Welcome to A V news. తెలంగాణలో జరిగిన మూడు ఎమ్మెల్సీ ఎన్నికలు రెండింటిలో బీజేపీ ఎమ్మెల్సీల ఘన విజయాన్ని పురస్కరించుకుని తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక అన్నారం చౌరస్తాలో బాణాసంచా కాల్చి డప్పులతో విజయోత్సవాలు నిర్వహించారు. ఈ సందర్భంగా B J P assembly convener P Shriman, B J P రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు రచ్చకుమార్, జిల్లా కార్యదర్శి కొలుపు శంకర్, తొర్రూరు బీజేపీ అర్బన్ అధ్యక్షుడు పైండ్ల రాజేష్లు మాట్లాడుతూ మూడు స్థానాల్లో రెండింటిలో బీజేపీ విజయం సాధించి విజయబావుటా ఎగురవేస్తుందని, తెలంగాణలో ఇదేం పరంపర కొనసాగిస్తూ రాబోయే స్థానిక సంస్థలు, మున్సిపల్ ఎన్నికలతో పాటు అసెంబ్లీలో బీజేపీ పాగా వేయడం ఖాయమని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షుడు గట్టు రాంబాబు, బీజేపీ జిల్లా నాయకులు అలిసేరి రవిబాబు, మంగళపల్లి యాకయ్య, దేవరకొండ విష్ణువర్ధన్, కొండ యాకయ్య, గడ్డల శేఖర్, చెన్నోజు విజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో జరిగిన ఎం ఎమ్మెల్సీ స్థానాలలో బీజేపీ రెండు స్థానాలను గెలుచుకోవడం తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక అన్నారం చౌరస్తాలో బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో బాణసంచా కాల్చి అలా బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో సంబరాలు చేయడం జరిగింది. మనతో బీజేపీ నాయకులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే AV NEWS. ఈరోజు భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో మూడు ఎమ్మెల్సీలు పోటీ చేస్తే రెండు ఎమ్మెల్సీలు ఘన విజయం సాధించడం జరిగింది. అంటే సుమారు ఎయిటీ పర్సెంటేజ్ ఓటు బ్యాంకును నేరుగా జనం నుంచి, ప్రజల నుంచి, గ్రాడ్యుయేట్ల నుంచి, అట్లాగే టీచర్స్ నుంచి సాధించడం జరిగింది. ఇది నైతిక విజయం. మూడో ఎమ్మెల్సీ కూడా మేము గెలవాల్సిన అవకాశం ఉండే, కానీ దానిలో కూడా నైతికంగా డబ్బు ప్రవాహంతో మేము గెలవలేకపోయినాం. మూడవది కూడా మేము నైతికంగా భారతీయ జనతా పార్టీ అభ్యర్థి పులి సర్వోత్తమ రెడ్డి గారు గెలిచినట్టుగానే మేము భావిస్తూ ఉన్నాం. ఈ ఎన్నికలు రాబోయే అసెంబ్లీ, మున్సిపల్, గ్రామ పంచాయతీ ఎలక్షన్లో గెలుపుకు బాసట వేస్తాయని మేము ఆశిస్తూ ఉన్నాం. రాబోయే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఇదే ఊపును కొనసాగిస్తుంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి గ్రాడ్యుయేట్లకు, టీచర్స్ కౌన్సిల్ సభ్యులకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా భారత ప్రధాని గౌరవ నరేంద్ర మోదీ గారు తాము తెలంగాణ ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ ట్వీట్ చేయడం జరిగింది. వారికి ఈ సందర్భంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి జై.
నమస్తే. ఈరోజు జరిగినటువంటి ఎన్నికలలో నిజామాబాద్, మెదక్, కరీంనగర్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి అభ్యర్థి, గ్రాడ్యుయేట్స్ అభ్యర్థి, టీచర్స్ అభ్యర్థి ఇద్దరు కూడా మల్క కొమరయ్య గారు, అదేవిధంగా అంజిరెడ్డి గారు భారీ మెజార్టీతో గెలవడం జరిగింది. ఈ ఎన్నిక ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకత అన్నట్టు ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత ఉండే రెండు నియోజకవర్గాలను మేము కైవసం చేసుకోవడం జరిగింది. దాదాపు నలభై రెండు అసెంబ్లీ స్థానాలు, ఆరు పార్లమెంటు స్థానాలు, అంటే దాదాపు ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంటేజ్ తెలంగాణ సమాజం భారతీయ జనతా పార్టీ వైపు మొగ్గు చూపు మొగ్గు చూపుతూ ఉంది. ఇక నుండి వచ్చేటువంటి ఎన్నికలలో దాదాపు అన్ని స్థానాలు గెలుచుకొని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాం. ఈ సందర్భంగా ఓట్లు వేసినటువంటి గ్రాడ్యుయేట్స్కు, టీచర్స్కు మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. భారత్ మాత.
మొన్న జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎలక్షన్లో భారతీయ జనతా పార్టీ రెండు స్థానాలను గెలుచుకోవడం జరిగింది.
రెండు స్థానాలను గెలుచుకోవడం జరిగింది. మున్ముందు రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లలో భారతీయ జనతా పార్టీ సర్పంచ్ కానీ, జెడ్పీటీసీ కానీ, ఎంపీటీసీ కానీ, మున్సిపల్ కౌన్సిలర్స్ కానీ రాబోయే రోజుల్లో అత్యధిక స్థానాలు గెలుస్తుందని ధీమా వ్యక్తం చేస్తున్నాము. ఈరోజు ఎమ్మెల్సీ స్థానాలు గెలిచినందుకు తొర్రూరు పట్టణంలో బాణసంచ కాల్చి సంబరాలు చేసుకున్నాము.
తెలంగాణ రాష్ట్రంలో మూడు ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగితే అందులో రెండు ఎమ్మెల్సీలు భారతీయ జనతా పార్టీకి మేధావులు, అంటే మన దగ్గర మనకు విద్యాబుద్ధులు నేర్పే చదువు చదువు నేర్పే మేధావులే భారతీయ జనతా పార్టీకి స్థానం ఇచ్చిల్లంటే రాబోయే రోజుల్లో రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ స్థానిక ఎలక్షన్లో కానివ్వండి, రాబోయే శాసనసభ ఎన్నికల్లో కానివ్వండి భారతీయ జనతా పార్టీలో అధికారం వస్తుందని నేను బలంగా నమ్ముతున్నాను. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం.
ఏ ఎన్నిక పెట్టినా బీజేపీ జెండా ఎగరడం ఖాయమంటున్నారు. రాష్ట్రం మరియు దేశంలో అభివృద్ధి జరగాలంటే కేవలం బీజేపీతోనే సాధ్యం అంటున్నారు. Mohammed Ameer, A V news, Thorrur.